MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Petitions.
సాధారణంగా సార్ సీనియర్స్ ప్రతి జూనియర్ని కూడా ఒక జడ్జిమెంట్ కాపీని చదివించడం, night 10th వరకు కూర్చోపెట్టి section చూడించడం, books, ఆ ట్రెండింగ్స్ నుంచి మీరు బయటకు వచ్చారు.
Yes sir, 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 yes yes.
అప్పుడులో అదేవిధంగా సీనియర్స్ ఖచ్చితంగా జూనియర్స్ని కూర్చోపెట్టేవారు, ఆఫీసులో ఉండాల్సిందే.
అవును అవును అవును,
కోర్టు అయిపోయింది ఇంటికి వెళ్తామంటే కుదరదు కాదు.
కుదరదు
మీరు మీ సీనియర్ దగ్గర ఆ కల్చర్తో ఏం నేర్చుకున్నారండి?
సార్. మా సీనియర్ దగ్గరికి నేను మార్నింగ్ 8 o'clock వెళ్ళేవాడిని సార్. 8 నుంచి నాన్ స్టాప్ వర్క్. ఇక నేను ఇంటికి ఎప్పుడు వచ్చేవాడిని అంటే 5 o'clock అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేవాడిని. 5 తర్వాత మళ్ళీ మేము ఆఫీస్కి 6 o'clock వెళ్ళేవాళ్ళం ఈవినింగ్. 6 నుంచి డ్రాఫ్టింగ్ ఇచ్చేవారు, టైపింగ్ నేనే చేసేవాడిని. చేసిన తర్వాత ఆ టైపింగ్ చేసిన తర్వాత అప్పుడు మీకు తెలుసు రెమింగ్టన్ టైప్ రైటర్స్, ఈ కంప్యూటర్స్ లేవు, ఎందుకంటే ఆటోమేటిక్ కరెక్షన్స్ లేవు అక్కడ.
అవును అవును, ఇదే కదా. అవును.
సో మొత్తం చేసుకొని వెళ్ళి ఇంటి దగ్గర మళ్ళీ సార్కి ఇస్తే కరెక్షన్స్ చేసేవారు. సో ఆ రకంగా కరెక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కొట్టాల్సిందని, నైట్ కంప్లీట్ అవ్వాలి. అది నైట్ 12, 12:30 కంప్లీట్ అయిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత then morning అది 10 o'clock తీసుకెళ్ళి ప్రజెంటేషన్ చేయాలి. 10:30 లోపల బాక్స్లో వేసేయాలి. వేసేస్తే ఆ రికార్డులోకి తీసుకుంటారు అది.
ఓకే.
ఈ పని కనుక మనం చేయలేకపోతే ఆ రోజు నాడు ఒక రోజు వేస్ట్ అవుతుంది, సీనియర్ మన మీద కోప్పడతాడు, అల్టిమేట్గా పార్టీస్ లాస్ అవుతారు. అది
సార్ ఆయన దగ్గర మీకు బాగా నచ్చిన గుణం కానీ బాగా నేర్చుకున్నాను ఇప్పటికీ నాకు లైఫ్లో కంటిన్యూ అవుతుంది అన్నది ఏమైనా ఉందా?
ఎస్ సార్, ఎస్ సార్, నాకు బాగా నచ్చిన గుణం సార్. సార్ వెరీ సీనియర్ కాబట్టి అథెంటేటివ్ ఏది చేసినా కూడా ఆ సబ్జెక్టు పైన ఆ వ్యవహారం పైన అథెంటేటివ్ ఎక్కువ ఉంటుంది. అది అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు అది, దాని మీద సబ్జెక్టు పూర్తి అవగాహన ఉండాలి, అవగాహనతో చేయాలి. అది ఫస్ట్ మనకు అవగాహన వస్తే కానీ మనం ప్రజెంటేషన్ చేయలేం కోర్టు ముందల. సో ఆ విషయం పట్ల అవగాహన పెంచుకోవాలని సార్ మాకు బాగా చెప్పారు సార్. అదే ఇప్పటికీ నేను ఫాలో అవుతున్నాను. రెండవది సార్ ఏం చేస్తాడంటే ఏం చేసినా కూడా డ్రాఫ్టింగ్లో ఖచ్చితత్వం ఉండాలి. డ్రాఫ్టింగ్లో ఖచ్చితత్వం లేకపోతే, ఉదాహరణకు ఎవరైనా పిటిషన్ వేశారనుకోండి, మనం ప్లీడ్ ఆ పిటిషన్లో ఫ్యాక్ట్స్ కనుక ప్రాపర్గా తేలేకపోతే అల్టిమేట్గా ఆ పిటిషన్లో మనం వీగిపోయే అవకాశం ఉంటుంది మన యొక్క ఆర్గ్యుమెంట్స్ కోర్టు ముందల. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఆ పిటిషన్లోనే మనకు కావాల్సినటువంటి అవర్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా తీసుకురావాలి.
అచ్చా,
ప్రాపర్గా తీసుకురాకపోతే మనకే లాస్ అవుతుంది. అల్టిమేట్గా లాస్ అయ్యేది ఇక్కడ విక్టిమ్, ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో అతను లాస్ అవుతాడు.
ఓకే. అంటే మీకు ప్లస్ మైనస్ రెండు నేర్పారు, ఒక ఫెయిల్ అయితే ఏం చేయాలని కూడా నేర్పారు.
సో ఎస్, ఎగ్జాక్ట్లీ. నేను చెప్పాను కదా సార్, మెమో ఆఫ్ అపియరెన్స్ చూడడానికి నాకు 6 months పట్టింది మా ఆఫీస్లో, సివిల్ ఆఫీస్ కాబట్టి. సో ఆ తర్వాత నేను మా యొక్క ఎగ్జామ్స్ కోసం మంచిగా ప్రిపేర్ అయ్యా. ప్రిపేర్ అయినప్పుడు సబ్జెక్ట్ ఏంటిదనేది తెలిసింది. ఆ తర్వాత సీనియర్స్ చాలామంది క్రిమినల్ చేసే వాళ్ళని కోర్టులో కూర్చొని జిల్లా కోర్టులో అబ్జర్వ్ చేసేవాడిని.
Ramachandrarao Nalgonda eminent advocate, Muralidhar Rao eminent advocate, they are stalwarts in the Nalgonda district.
హ్మ్. హ్మ్. అవును.
So వాళ్ళందరినీ నేను ఏ రకంగా వీళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు, ఏ ఫ్యాక్ట్స్ మీద క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు, ఎందుకు కేసు పోతుంది, ఎందుకు కన్విక్షన్ వస్తుంది, ఇలా అబ్జర్వ్ చేశాను.
ఆహా!
సో వీటి మీద మళ్ళీ నేను ఊరుకోపోయాను సార్. సైటేషన్స్ ఉంటాయి, ఏది ఏఎల్డి కానీ ఏఎల్డి కానీ ఏఐఆర్ కానీ.
అవును. హ్మ్.
సో ఆ కేసులో అసలు జడ్జిమెంట్స్ చదువుతున్నప్పుడు నాకు ఇష్టమైన జడ్జి సార్ జస్టిస్ కృష్ణయ్య గారు. సో ఆ కేసులో చదువుతున్నప్పుడు మనకు అభిప్రాయం వచ్చేస్తుంది, మనం చేస్తున్నటువంటి లోపం ఎక్కడున్నది, సో వాళ్ళ యొక్క వ్యూస్ ఎక్కడున్నాయి, ఎందుకు కన్విక్ట్ అవుతుంది, ఎందుకు అక్విటల్ అవుతుంది అనేటటువంటిది.
హుహు. హుహు.
ఇది మనం పట్టుకోగలిగినట్లయితే మన కేసులను ప్రాపర్గా ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్.
అచ్చా! ఓకే. అక్కడి నుండి మీరు ఇండిపెండెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంతకాలం మీరు ఇండిపెండెంట్‌గా ఉన్నారు? తర్వాత
13 ఇయర్స్ చేశాను సార్ ఇండిపెండెంట్గా.
ఓకే.
13 ఇయర్స్ ప్రాక్టీస్, మ్యాక్సిమం ప్రాక్టీస్ చేశాను. మా సీనియర్ సివిల్ చేశాను, క్రిమినల్ చేశాను సార్.
అందులో సివిల్ అండి, క్రిమినల్ ఉన్నారా? ఓకే. మీకు బాగా గుర్తుండిపోయిన కేసు ఒకటి చెప్పండి.
తర్వాత సార్
అంటే అందులో అక్విటల్ తీసుకొచ్చింది.
నేను 354 బోధనలో ఉన్నప్పుడు చేశాను సార్ ఒక కేసు.
ఏంటి Advocate?
అడ్వకేట్గా ఉన్నప్పుడు నేను చెప్తాను సార్.
హ్మ్.
అడ్వకేట్గా ఉన్నప్పుడు నేను నల్గొండలో చేశాను సార్. నల్గొండలో ఇద్దరు భార్యాభర్తలు నా దగ్గరకు వచ్చారు. సో ఇద్దరు కూడా కలిసి ఉండటానికి ఒప్పుకుంటారు. బయట ఏం చేస్తారంటే ఆ సిమిలర్ వాళ్ళకు ఉండేటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల వాళ్ళ వల్ల వీళ్ళు విడిపోతారు.
హుహు.
సో అప్పుడు నేనేం చేశానంటే ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత బయటకు పోయిన తర్వాత వాళ్ళు ఇద్దరు కూడా మళ్ళీ అదే విధంగా, ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకరిని ఒకరు గుంజేస్తారు, మీకు తెలియంది కాదు అది.
హ్మ్. అవునవును.
సో ఆ రకంగా ఇబ్బంది ఉంటుంది. అటువంటప్పుడు ఆ కేసులో నేనేం చేశానంటే ఇండివిజువల్గా వాళ్ళని పక్కకు పెట్టేసి ఆ జడ్జి గారిని ఒప్పించేసి వాళ్ళని ఒక దగ్గర ఉంచేసి కొన్ని రోజులు అక్కడ ఉంచేసిన తర్వాత ఆ ప్రాబ్లం ఫ్యామిలీకి కనెక్టింగ్ లేకుండా ఉన్నప్పుడే సాల్వ్ అయింది ఆ ప్రాబ్లం.
హుహు.
వాళ్ళని ఒప్పించడానికి చాలా ప్రాబ్లం అయింది. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే విడిపోవడం వెరీ ఈజీ సార్, విడిపోవడం వెరీ, కానీ కలపడం చాలా కష్టం.
అవును. హ్మ్. కష్టం. అవును.
ఎందుకంటే సొసైటీలో విడిపోవడం చాలా పెద్ద కారణాలు అవసరం లేదు, కలిసి ఉండడానికి చాలా కారణాలు కావాలి.
హ్మ్. అవును. అవును సార్.
సో ఆ రకంగా ఒక ఇద్దరు భార్యాభర్తలను నేను కలిపాను సార్. కలిపిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా నాకు స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చి సార్ మీ వల్ల మా కాపురం నిలబడింది అంటే ఇది ఒక సాటిస్ఫాక్షన్, మనసులో ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది.
తీసుకొచ్చారా? ఆ! అవును.
ఎందుకంటే మన వల్ల ఒక ఫ్యామిలీ నిలబడ్డది, ఒక మంచి ఫ్యామిలీ వాళ్ళకు వచ్చింది.
కరెక్టే.
దానివల్ల అంటే స్మాల్ థింగ్స్ వల్ల చాలామంది బాధాకరంగా విడిపోతున్నారు. అది చాలా చాలా బాధాకరమైన విషయం.
బాధాకరం. సార్, అదే విధంగా ఈ ఈ పార్టీకి నేను న్యాయం చేయలేకపోయానని బాధపడే కేసు ఏమైనా ఉందా?
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. ఇక్కడ అడ్వకేట్గానా సార్ మీరు?
అడ్వకేట్‌గా అడుగుతున్నా.
అడ్వకేట్గా చాలా ఉన్నాయి సార్. పార్టీషన్ సూట్ ఒక దాంట్లో వేసాను సార్. రియల్లీ పార్టీషన్ సూట్లో అతనికి వాటా రావాలి. ఏమైంది అంటే వాళ్ళ చెల్లె పిటిషన్ ఫైల్ చేసింది, అప్లికేషన్ ఫైల్ చేసిన తర్వాత ఆ పార్టీషన్ ప్లేంట్
అంటే ఇది తాతల ఆస్తా?
ముత్తాతల ఆస్తి.
తాతల ఆస్తి. పార్టీషన్ సూట్ ఫైల్ చేసిన తర్వాత యాక్చువల్గా ఇతను అన్న, సో అతనికి ఖచ్చితంగా రావాలి.
హుహు.
ఎందుకు అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ డిస్పోజ్ చేసుకుంటూ వచ్చారు.
హుహు.
కాంప్లికేట్ చేశారు మొత్తం కూడా. డిస్పోజల్ ఎట్లా అంటే ఒక డిస్పోజల్ మీదే ఇంకా చాలా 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 మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. సో అది మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ ప్రూవ్ చేయాలంటే చాలా కష్టమైన విషయం సార్.
హ్మ్.
అందులో ఎవరి షేర్ ఎంత అనేది డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళ షేర్ కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ జరిగితే ఇంకా కష్టమైన విషయం.
అచ్చా!
సో ఆ రకంగా కాంప్లికేషన్స్ వచ్చాయి.
హ్మ్.
వచ్చిన తర్వాత వీళ్ళకి ఇండివిజువల్ వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు సమ్ మూవబుల్ అసెట్స్ కూడా ఉన్నాయి, డబ్బు కూడా ఉన్నది. సో అవి పార్టీషన్ చేసుకున్నారు.
హుహు.
అవన్నీ కూడా ఏ దానికి రిటర్న్ డాక్యుమెంట్స్ లేవు అక్కడ.
హ్మ్.
So only documents is ROR, అంటే అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ మాత్రమే వాటి మీద ఫైల్ చేశాం. సో అల్టిమేట్గా ఏంటంటే ఆవిడ సక్సీడ్ అయింది అందులో.
హ్మ్.
దేనికోసం అంటే ఆవిడకున్నటువంటి వాల్యూ ఏదైతే ఉన్నదో ఆవిడ అమ్ముకోలేదు. మిగతా వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే ఆవిడ పెళ్లి కోసం కొంత అమ్మారు. సో అమ్మింది ఇతను కాబట్టి ఈయన షేర్లో పడింది అది.
అయ్యో! ఆహా!
సో అల్టిమేట్గా he lost that property.
ఆహా! బాధపడ్డాడాయన?
చాలా బాధపడ్డాడు. చేసిన తప్పెక్కడా అనేది తెలిసిపోయింది అతనికి.
అచ్చా! అదే విధంగా ఇంకేమైనా మంచి ఇంకో కేసు ఏమైనా ఉందండి? Criminal case.
Criminal కేసులలో చాలా చేశాను సార్ నేను. క్రిమినల్ కేసులలో ఒక మర్డర్ కేసు చేశాను సార్. మర్డర్ కేసులో నల్గొండ మర్డర్ కేసులో చేశాను.
ఎక్కడండి? ఓకే.
మర్డర్ కేసులో ఏమైందంటే యాక్చువల్గా అతను మర్డర్ చేసినప్పుడు అక్కడ ఉన్నాడు కానీ రిలేటెడ్, సో ఉన్నాడు కానీ యాక్చువల్గా అతనికి సంబంధం లేదు సార్.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి సంబంధం ఉన్నది, అదర్ అక్యూజ్డ్. నాకున్నటువంటి client is not participated in that. So కానీ ప్లేస్లో ఉన్నాడు. ప్లేస్లో ఉన్నటువంటి అది ఐడెంటిఫై చేసి పోలీసు వాళ్ళు ఇతను కూడా ఛార్జ్ షీట్ వేశారు అక్కడ. సో 302 అప్లై ఇతను కూడా అయింది.
హ్మ్.
అల్టిమేట్లీ దాంట్లో మళ్ళీ నేను ఆ కేసు ఫ్యాక్ట్స్ తీసుకొని అక్కడ ఆ తర్వాత ఆ సరౌండింగ్స్ వాళ్ళని ఎగ్జామిన్ చేసేసి సీన్కి వెళ్ళి, మామూలుగా ఈ మర్డర్ కేసులలో కానీ సార్, మిగతా కేసులలో అంటే బాడీలీ అఫెన్స్లో వాటిలలో మనం సీన్ అబ్జర్వ్ చేయడం అంటే అఫెన్స్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని ఈవెన్ ప్రాసిక్యూటర్స్ అయినా కూడా ఆ తర్వాత అడ్వకేట్లు అయినా కూడా అక్కడికి వెళ్ళి సీన్ అబ్జర్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సార్. అప్పుడు మనకు ఫ్యాక్ట్స్, రియల్ ఫ్యాక్ట్స్ తెలుస్తాయి. సో రియల్ ఫ్యాక్ట్స్ తెలిసినప్పుడు మనం క్లియర్గా మనము ఆ కేసుని ప్రజెంటేషన్ చేయడానికి చాలా ప్రాపర్గా ఉంటుంది.
హ్మ్.
సో ఆ రకంగా రియల్ ఫ్యాక్ట్స్ తెలవటానికి సీన్కి వెళ్ళేసి ఆ సీన్ చూసేసి ఆ తర్వాత అవి నేను ప్రజెంట్ చేసిన తర్వాత జడ్జి గారు చాలా ఒప్పుకున్నారు. So you are very junior but you are done very good job in this case, therefore your client is acquitted, whereas the other persons are done this act.
conviction.
And
అంటే మరి ఆయన స్పాట్లో ఉన్న వ్యక్తిని మీరు ఎలా తప్పించారండి?
ఆ ఎవిడెన్స్ రికార్డ్ చేసేటప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ అనేది it is a skill. అంటే ఒక్కొక్క వ్యక్తి స్పాంటేనియస్ క్వశ్చన్స్ ఉంటాయి, స్కిల్తో సంబంధించినది సార్.
అవును.
ఏం అంటే చట్టం చదివితే అవి రావు, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం వరకే. కానీ స్కిల్ అనేటటువంటిది ఒక్కొక్క వ్యక్తి దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటుంది. దాని ఎక్స్ప్రెషన్ ఆఫ్ స్కిల్ అనేటటువంటిది కోర్టు ముందల స్పాంటేనియస్గా క్రాస్ ఎగ్జామినేషన్లో ఆ వ్యక్తి ఏదైతే చెప్తున్నాడో దాన్ని డిఫెండ్ చేయగలగాలి. డిఫెండ్ చేసినప్పుడు మనకు కావాల్సినటువంటి ఆన్సర్ తెచ్చుకోగలగాలి. ఏ రకమైన క్వశ్చన్ అడిగితే ఏ రకమైన ఆన్సర్ వచ్చిస్తుంది కూడా తెలియాలి మనకు.
అంటే ఆ కేసులో పర్టికులర్గా ఎక్కువ ఒక బిట్టు చెప్పండి.
ఎస్ సార్. ఆ కేసులో సార్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటప్పుడు నేను ఫస్టే అడిగాను. ఫస్ట్ ఆహా కాదు, ఎవరైతే ఐ విట్నెస్లు ఉన్నారో అడిగాను, సార్ మీరు ఎంత దూరంలో ఉన్నారు?
ఏమన్నా ఐవోనా? ఆహా.
సో 150 మీటర్స్ దూరంలో ఉన్నాం. మీరు అక్యురేట్గా చెప్పండి, మీరు ఫస్ట్ టైం మీరు ఏం చూశారు అక్కడ? సో ఐదుగురు వ్యక్తులను చూశాను సార్. అంటే ఆరో వ్యక్తి నా క్లయింట్. ఐదుగురు వ్యక్తులను చూశాను సార్. తర్వాత మీరు ఏం చేస్తారు? దగ్గరికి వెళ్ళాను సార్. ఇప్పుడు ఎంతమంది? ఆరుగురు ఉన్నారు సార్. సో ఈ ఒక్క వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు ఆ లోపల అంటే సైడ్ నుంచి ఉన్నాడు సార్. అతను ఏమన్నా ముందుకు వచ్చాడా, యాక్ట్ జరుగుతుంది? లేదు సార్. ఈ రకంగా క్రాస్ ఎగ్జామినేషన్లో అతను యాక్ట్ అనేటటువంటిది చేయలేదు. సో 302లో మీకు తెలిసింది, తెలుసు అంతా కూడా.
అవును.
యాక్ట్ అనేటటువంటి ఇంటెన్షన్ అనేది ప్రధానమైనటువంటిది.
కానీ అక్కడ ఉండడం చెప్పకపోవడం కూడా నేరమే కదా. 201 వస్తుంది కదండి.
201 ఆహా కాదు, ఇక్కడ చెప్పకపోవడం అనేటటువంటిది లేదు. ఇక్కడ 201 అనేటటువంటిది ఏదైతే ఎవిడెన్స్ ఏదైతే ఉన్నదో దాన్ని
సాక్షాత్ తారుమారు చేయడం. అవును. అంటే ఈయన ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేయలేదా ఆయన?
చేయలేదు.
ఆహా. అంటే చూశాడు కరెక్ట్, అది కూడా నేరమే కదండి.
సో ఈ కీప్ సైలెంట్ లేదు. కీప్ సైలెంట్ అన్నప్పుడు ఈ ఇంటెన్షన్ ఉంటే ఇంటెన్షన్ ద్వారా వాళ్ళతో పాటు కనుక అతను వస్తే 34 is.
అంటే ఒక మనిషి తన ముందు చంపుతున్నప్పుడు అడ్డుకోకపోవడం అనేది నేరం కదా.
సో అడ్డుకోకపోవడం అనేటటువంటిది అది ఆ వ్యక్తికి సంబంధించినది సార్. అడ్డుకోవడం అనేటువంటిది రియల్గా చెయ్యాలి, కానీ అడ్డుకునే పరిస్థితి ఉన్నదా లేదా అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు అతను వెళ్ళి వాళ్ళని అడ్డుకునేటటువంటి పరిస్థితుల్లో రైట్ ఆఫ్ డిఫెన్స్ ఉంటుంది, ప్రైవేట్ డిఫెన్స్. సో ఆ రకంగా చేయాలి అంటే అది కష్టమైనటువంటి విషయం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు దాన్ని డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే ఫీల్డ్ మీద ఉన్నటువంటి పరిస్థితులు అతనికి ఆ అవకాశం లేదు కాబట్టి అతను ఆ రకంగా చేయలేదు ఆ రోజు నాడు.
సాధారణంగా రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు మన కళ్ళ ముందు ఒక వ్యక్తిని అత్యంత దారుణంగా నరికేస్తుంటాడు.
ఎస్ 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 హైదరాబాద్లో పర్టికులర్గా.
చూస్తూనే ఉన్నాం చాలా విషయాలు పర్టికులర్గా.
అవును,
ఆ సమయంలో ఆయన ఎవరో తెలియదు, చంపినవాడు మనకు తెలియదు, చనిపోతున్న వ్యక్తి కూడా మనకు తెలియదు. కానీ మనం అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే మన మీద కూడా అటాక్ అయ్యే అవకాశం.
సేవ్ చేయాలి. ఎస్
అటువంటి సమయంలో మనం దూరంలో ఉండి రక్షించడానికి ప్రయత్నం చేస్తాం, లేదా
సార్ ఇక్కడ
ఏదో జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఇస్తాం, లేదు అనుకుంటే కాపాడడానికి ఆ చనిపోయిన వ్యక్తికో లేదా కొన ఊపిరుతున్న వ్యక్తికి హాస్పిటల్ ప్రయత్నం చేస్తాం. అక్కడి వరకు మీరు అన్నది బాగానే వస్తుంది. కానీ చంపిన ఐదుగురు వ్యక్తులు ఒక క్లయింట్ మీ వాడే కాబట్టి ఆయన ఆపే వ్యక్తుల్లో చనిపోతున్న వ్యక్తి ఆయనకు తెలుసు, చంపిన వ్యక్తులు కూడా ఆయనకు తెలుసు కాబట్టి అడ్డుకోవడం అనేది
తెలవడం వల్ల తప్పేం జరగదు సార్. వ్యక్తులు తెలియవచ్చు, కానీ అతను ఆ కాన్స్పరసీలో ఉన్నాడా, ఆయనకేమైనా ఇంటెన్షన్ ఉన్నదా అనేటటువంటిది ప్రధానమైనది.
కానీ అడ్డుకోకపోవడం నేరం కాదు. అచ్చాక ఆ కాన్స్పిరసీలో లేడు ఈయన.
లేడు, అతనికి సంబంధం లేదు యాక్చువల్గా. అతను తెలిసిన వ్యక్తి. మామూలుగా విలేజ్లలో ఏముంటుంది సార్, అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు.
కానీ పోలీసులు చాలామంది చుట్టుపక్కల అందరినీ యాడ్ చేస్తారు కదండి.
అదే అక్కడే ఉన్నది. <laughs> ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా చేసినప్పుడు ఇలాంటివన్నీ వాళ్ళు చేయగలుగుతారు సార్. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అని అందుకనే కోర్టులో హైకోర్టు, అపెక్స్ కోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా చెప్తుంది ఏంటంటే, ఛార్జ్షీట్ వేసినప్పుడు, కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ చేసినప్పుడు ప్రాపర్గా ఉండేటటువంటి విధంగా చూసుకోండి అని చెప్తుంది. ఎందుకు అంటే దానివల్ల ప్రాపర్గా లేనప్పుడు కేసులు చాలా వరకు వీగిపోతాయి,
అదే మీ ప్రధాన ముద్దాయి తప్పించుకుంటాడు కదా.
తప్పించుకుంటాడు. ఆ స్కోప్ మనం ఇయ్యకుండా చేయాలి. ఇయ్యకుండా చేసినప్పుడు అప్పుడు నిజంగా రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, పాజిటివ్గా వస్తుంది.
కానీ మీ క్లయింట్ ఆ రోజు ఫుల్ హ్యాపీయా?
<laughs> నేను కూడా హ్యాపీ. ఎందుకంటే ఒక అమాయకుడికి శిక్ష పడినప్పుడు నిజంగా మనం ఒక కేసుని తీసుకుని టేకప్ చేసినప్పుడు మన వల్ల అతనికి
కానీ అప్పటికీ ఆయనకి జరగాల్సిన నష్టం జరిగి ఉంటుంది కదండి.
చాలా జరిగింది సార్. ఎందుకంటే he suffered 4 years, 4 years he suffered. అంటే అతను అడ్వకేట్ ఫీజు పెట్టుకున్నాడు, జైలుకి వెళ్ళి ఉంటాడు.
జైలుకి వెళ్ళి ఉంటాడు,
ఎందుకంటే జైలుగా 2 మంత్స్ అతను జైల్లో ఉన్నాడు, బెయిల్ రాలేదు అతనికి 2 మంత్స్.
రాదు.
ఎందుకంటే ప్రధానమైనటువంటి అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎవిడెన్స్ ఉన్నది. సో వాళ్ళకి ఎవిడెన్స్ ఉన్నది కాబట్టి అల్టిమేట్గా రెడ్ విత్ 34 కట్టారు, ఇతను కూడా ఉన్నది.
అదేనండి.
సో దాన్ని కన్సిడర్ చేస్తూ 2 మంత్స్ దాకా అతనికి బెయిల్ రాలేదు ఆ రోజు.
అచ్చా సరే, తర్వాత ఇంకేం గుర్తున్న కేసు ఉందా?
ఆ తర్వాత కాంపెన్సేషన్లోకి వెళ్ళిపోయారు సార్ నేను మ్యాక్ట్లోకి. ఆ తర్వాత ఎందుకంటే అప్పట్లో ఉన్నటువంటి మ్యాక్ట్ కేసులు మీకు తెలియంది కాదు. రోడ్ యాక్సిడెంట్ మాకు హైవే ఉంది, సో నేషనల్ హైవే విజయవాడది.
అవును, నల్గొండ.
So motor accident cases, MACT cases చాలా ఉంటాయి ఇక్కడ. సో ఆ రకంగా
సార్ సాధారణంగా అంటే మీరు అని కోట్ చేయను కానీ సార్, నాకు తెలిసి ఎంబీ యాక్ట్లో జరుగుతున్నప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే ఆ బాధితుడి కుటుంబం చనిపోయిన వ్యక్తి గురించి ఆలోచిస్తూ వాళ్ళ బాధల్లో ఉంటే కొంతమంది అడ్వకేట్స్ వచ్చి మేము ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం, 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, 10,000 5,000 పెట్టి సంతకాలు పెట్టించుకుంటారండి.
సార్ సార్ అవును sir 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 సార్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు సార్, ఇంతకుముందు ఉండే సార్.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కానీ నా కేసులన్నీ నేను అట్లా చేయలేదు సార్.
మీరు కాదు సార్, అందుకే అంటున్నాను నేను నల్గొండ హైవే మీద.
మిగతా వాళ్ళు చేశారు, ట్రూ ఫ్యాక్ట్. మిగతా వాళ్ళు అలాంటి ప్రాక్టీస్ ఉన్నది, తను కాదనలేం. సో తప్పు సార్, తప్పు.
అంటే ఆ విధంగా చేయడం వల్ల ఎవరికి నష్టం అండి?
అల్టిమేట్గా అది victim class, society class, victim class. Victim ఏ రకంగా లాస్ అంటే ఇప్పుడు కొన్ని అమౌంట్స్ ఇస్తారు సార్, దాని మీద అమౌంట్స్ అనేటువంటిది ఇప్పుడు కోర్టుకు సంబంధం లేదు సార్. అది ఆ అమౌంట్స్ అనేటటువంటి మళ్ళీ రాబట్టుకోవడానికి, దాని మీద వాళ్ళు పెట్టిన అమౌంట్కు మళ్ళీ ఎక్స్ట్రా రాబట్టుకోవడానికి ఈ రకంగా టాక్టిక్స్ కొంతమంది ఏజెంట్స్ ప్లే చేస్తుంటారు.
అవును,
సో అవన్నీ రియల్ విక్టిమ్కు ఆ కుటుంబానికి ఇవన్నీ తెలియవు. అల్టిమేట్గా ఆ మాయాచక్రంలో వాళ్ళు పడిపోయి
పడిపోతారు.
సార్, ఆ విధంగా పడకుండా ఉండాలంటే మీరు ఇచ్చే మంచి మెసేజ్ చెప్పండి.
వచ్చేటటువంటి అమౌంట్
అంటే ఎవరికైనా జరిగితే సర్టిఫికేట్ రాగానే సంతకాలు పెట్టాలా?
సార్. ఎస్ ఎస్ సార్, ఎవ్వరికి పెట్టకూడదు సార్.
అంటే వాళ్ళు ఇన్సూరెన్స్ ఎలా అప్లై చేయాలండి?
మామూలుగా ఇన్సూరెన్స్ ఏదైనా ఉన్నట్లయితే డాక్యుమెంట్స్ని మొదలు కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు ఇన్సూరెన్స్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. ఇన్సూరెన్స్ వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు ఇన్సూరెన్స్ వాళ్ళు తప్పనిసరిగా ఏం చేస్తారంటే దాన్ని పర్స్యూ చేస్తారు. మీరు కోర్టుకే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇన్సూరెన్స్ వాళ్ళు ఆ ఏదైతే ఉన్నదో దాన్ని పర్స్యూ చేస్తారు. పర్స్యూ చేసిన తర్వాత వాళ్ళ క్లెయిమ్ ఎంత వస్తుంది ఇవన్నీ కూడా మనకు క్లియర్గా చెప్తారు. చెప్పిన తర్వాత ఆ క్లెయిమ్ని డైరెక్ట్గా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ రకంగా వాళ్ళు ఒకవేళ అక్కడ మనం ఫెయిల్ అయినట్లయితే ఎవరైనా మంచి అడ్వకేట్ని చూసుకొని వాళ్ళ గనక ఆ కేసును అప్పగించినట్లయితే ఖచ్చితంగా మనకు ప్రయోజనం జరిగే విధంగా వాళ్ళు చేయగలుగుతారు.
ఓకే సార్, రోడ్డు మీద గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టి ఒక వ్యక్తి చనిపోతాడండి.
సార్ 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 ఇవన్నీ కూడా మీకు తెలుసు.
ఆ వ్యక్తికి ఇన్సూరెన్స్ లేదు, వాహనం దొరకదు. మరి అటువంటి వ్యక్తులు ఏం చేయాలి?
అది భారత ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేస్తుంది ప్రతి ఒక్కరికి. సో 50,000 వరకు ఇస్తుంటారు. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్కి మనం అప్లై చేసుకోవాలి, ఒక అప్లికేషన్ పెట్టుకుని.
ఓకే, ఒకవేళ చనిపోయిన వ్యక్తికి ఇన్సూరెన్స్ లేదండి, గుద్దిన వాహనానికి ఇన్సూరెన్స్ ఉంది, ఆ వాహనం దొరికింది
లేకున్నా ఆ వాహనం
అనుకోండి,
అంటే మీరు క్లారిటీ ఉంది, వెహికల్ మీద పోతున్న వ్యక్తి డెడ్,
వెహికల్ మీద వస్తున్న వ్యక్తి ఒక వెహికల్ రోడ్డు మీద వెళ్తున్న నడుచుకున్న వ్యక్తికి ఢీ కొట్టడం వల్ల ఆయన చనిపోతారు.
తనకి ఇన్సూరెన్స్ లేదు. ఎస్.
చనిపోయిన వ్యక్తికి ఇన్సూరెన్స్ లేదు, కానీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంది.
సో అటు ఇప్పుడు రెండు విధాలు ఉంటుంది సార్.
వాళ్ళు ఏ విధంగా అప్లై చేయాలి?
తన వెహికల్కి ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ప్రాపర్గా అతను రోడ్డు మీద ఎక్కేటప్పుడు తగినటువంటి చర్యలు తీసుకోలేదు. సో అది ఫ్యాటల్ టు the case. రెండోది, అదర్ సైడ్ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి నిజంగా అదే క్రైమ్ వెహికల్ అయితే మనం పోట్లాడవచ్చు ఇన్సూరెన్స్తో, కానీ అది వెరీ వీకే. ఎందుకంటే ప్రాపర్గా మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే రోడ్ ఎక్కాలి.
కరెక్టే, మనకు వెహికల్ లేదండి, నడుచుకొని వస్తున్న వ్యక్తిని ఢీ కొట్టు.
నడుచుకుంటూ వస్తే ప్రాపర్గా ఎదురుగా ఏదైతే క్రైమ్ వెహికల్ ఉన్నదో they are the responsible, owner cum insurance, రెండు ఇద్దరు కూడా రెస్పాన్సిబుల్.
అచ్చా, ఎంత వస్తాయండి జనరల్గా?
అంటే ఏజ్ని బట్టి క్యాలిక్యులేషన్ ఉంటుంది సార్.
ఓకే,
మన ఎర్నింగ్ ఏజ్ ఈ రెండు కూడా కౌంట్లోకి తీసుకొని క్యాలిక్యులేషన్ చేసుకొని ఇస్తారు.
ఇప్పుడు ఆ వెహికల్కి, గుద్దిన వెహికల్కి ఇన్సూరెన్స్ ల్యాప్స్ అయిపోయినా లేదా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందనుకోండి.
థర్డ్ పార్టీ ఉంటే అల్టిమేట్గా insurance company is liable. But insurance లేదనుకుంటే జనరల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో he has to pay all the compensation amount, is responsible for the all the compensation amount.
Right right. Sir, Nalgonda జిల్లాలో హైవే మీద చాలా రెగ్యులర్గా, అంటే ఇప్పుడు తగ్గిందండి, ఒకప్పుడు భయంకరంగా ఉండేవండి.
అవుతాయి ఇప్పుడు. అవును అవును,
అటువంటి సంఘటనలో మీకు బాగా మనసుకు గుర్తుండిపోయిన సంఘటన ఇక్కడ మనం చూస్తుంటాం, రోడ్డు మీద ఏడుస్తుంటారు పిల్లలు.
చెప్తాను సార్, చెప్తాను సార్, చెప్తాను సార్. ఒక కేసు ఉన్నది సార్, నార్కట్పల్లి దగ్గర యాక్సిడెంట్ అయింది సార్. యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు ఫోన్ చేశారు. ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో కొడుకు నాకు తెలిసిన వ్యక్తి. సో ఫోన్ చేశారు, సార్ ఇట్లా మమ్మీ యాక్సిడెంట్లో పోయింది, ఇట్లా యాక్సిడెంట్ అయింది, మీరు వస్తారా అంటే, ఎందుకు అంటే ఇట్లా పోలీస్ స్టేషన్లో కొంచెం మాట్లాడాలి కదా. నేను అన్నాను పోలీస్ స్టేషన్ ప్రాక్టీస్ నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను రాను, కాకపోతే మీకు ఎట్లా ప్రొసీడ్ అవ్వాలో నేను చెప్పగలుగుతా.
అంటే లేదు సార్, మీరు పోలీస్ స్టేషన్ లోపలికి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు వస్తే కనుక మాకు ధైర్యంగా ఉంటుంది. అంటే అప్లికేషన్ ఎట్లా రాయడం, ఎట్లా ప్రజెంట్ చేయడం, అంటే రేపటి నాడు ఇబ్బందులు పడకుండా ఉంటుంది కదా. Then నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్ బస్ స్టాండ్లో ఉన్నది, బస్ స్టాండ్లో అవన్నీ కూడా ప్రాపర్గా అది ఎగ్జిక్యూట్ చేసేసి వాళ్ళకి ఇచ్చాను. వెళ్ళి ఊరు అవతల ఉంటుంది పోలీస్ స్టేషన్ నార్కట్పల్లిలో. సో అవుట్స్కర్ట్స్లో వెళ్ళి వాళ్ళు పోలీసులు లాడ్జ్ చేశారు. లాడ్జ్ చేసిన తర్వాత మంచి కాంపెన్సేషన్ వచ్చింది. ఇంకోటి సార్, అది ఆర్టీసీ డ్రైవర్, సేమ్ మా పేరేపల్లి అతనే పోయాడు, ఆర్టీసీ డ్రైవర్. దాంట్లో 11 lakhs చిల్లర వచ్చింది సార్.
అబ్బా!
11 lakhs చిల్లర వచ్చింది with interest total 16 lakhs వచ్చింది అందులో కాంపెన్సేషన్.
హుహు.
Very good compensation, చాలా.
వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యుంటారు.
ఎందుకంటే ఇద్దరు పిల్లలు సార్ అతను.
అయ్యో!
ఆ అమ్మాయిలు బీటెక్ చేశారు, మంచి ప్రయోజకులు అయ్యారు ఇప్పుడు.
పోన్లెండి.
సో చాలా సంతోషం.
సంతోషం అది.
ఎందుకంటే నా విధానం ఏంటంటే ఫీజుల కోసం నేను పెద్దగా ఒత్తిడి చేయను. ఎవరైనా నా దగ్గరకు వచ్చేసి, ఈవెన్ ఫీజులు ఇవ్వని వాళ్ళు కూడా ఎవరైనా వచ్చేసి నా దగ్గర చేయమంటే అందులో కనుక మంచితనం ఉన్నదంట్లే, వాళ్ళ వైపు న్యాయం ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను వేసేవాడిని.
హుహు.
సో ఆ రకంగా నా సొంత డబ్బులు పెట్టుకొని చేసేవాడిని. సో అందుకనే సర్వీస్లోకి రావడానికి కారణం. ఎందుకంటే అడ్వకేట్గా మాకు చాలా కేసులు ఉన్నాయి, బట్ గెయిన్ చేయలేకపోయా నేను, ఫీజులు వసూలు చేయలేకపోయా.
హ్మ్.
That is the art, మీకు కూడా తెలుసు. <laughs> ఫీజులు వసూలు చేయలేకపోయేవాడిని. సో అందరు అనేవాళ్ళు, ఇన్ని కేసులు ఉన్నాయరా, ఏంట్రా ఏం సంపాదించవని.
చాలామంది ఇవ్వరండి. కరెక్టే. ఇవ్వరండి. వాడు ముందే మీకు చెప్పడం మాత్రం చెప్తాడు. ఎంతైనా పర్వాలేదు సార్, వాదించండి, ఏ కోర్టుకైనా వెళ్తాం అంటాడు.
ఎస్
పని అయిపోయిన తర్వాత మీ ముఖం కూడా చూడరు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సో ఆ రకంగా ఇంకా అది మనకు పనికిరాదు, ఎందుకంటే మనకు ఆ స్కిల్ లేదు.
కనీసం thanks కూడా చెప్పని క్లయింట్లు ఉంటారండి.
Yes exactly exactly. ఆ స్కిల్ మన దగ్గర లేదు కాబట్టి ఇంకా వేరే.
కానీ కొంతమంది ముందే ఇటువంటి వాళ్ళని చూసి వాళ్ళు ముందే డబ్బులు వసూలు చేసి పెట్టుకుంటారు.
ఎస్,
ఈ యాటిట్యూడ్ను వాళ్ళే నమ్ముతారు కూడా.
అంటే వసూలు చేయడం కూడా ఒక కళ సార్, వసూలు చేయడం కూడా ఒక కళ, ఎందుకంటే అది అందరికీ రాదు.
జెన్యున్గా కరెక్టే. రాదు.